ఇస్తారు.
దాంట్లో ఇంకొకటి సార్, మన మిత్రుడు చెప్పినట్టుగా దాంట్లో ఇప్పుడు ఒక డిజేబుల్ డే చేస్తారు, డిజేబుల్ డే స్పోర్ట్స్ పెడతారు, ఒక రోజు పెడతారు.
హ్మ్. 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 అవును సార్.
అయితే దాంట్లో ఏం చేస్తారంటే వీళ్ళు ఇచ్చే ఫండ్ తక్కువ, మళ్ళా దానికి మాకు అంత దూరం నుంచి పాపం ఇప్పుడు గ్రామాలలో అయితే పరిస్థితి చాలా ఘోరం ఉంటుంది, డిస్టిక్లలో దూరం నుంచి పిలిపిస్తారు, వాళ్ళకి పిలిపించి భోజనం చక్కగా పెట్టారు సార్.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పూట భోజనం పెట్టడానికి మా దగ్గర ఫండ్స్ లేవంటారు.
హ్మ్.
మరి ఆ ఫండ్స్ లేన లేవన్ లేనప్పుడు మరి మీరు డిజేబుల్డ్ డే స్పోర్ట్స్ కండక్ట్ చేయడం ఎందుకు, వాళ్ళని దూరం నుంచి పిలిపించి ఇబ్బంది పెట్టి పంపించడం ఎందుకు, వాళ్ళని అవసరం లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఒక డిజేబుల్డ్ డే చేస్తే డిజేబుల్డ్ డే కార్యక్రమం చేయడానికి, స్పోర్ట్స్ చేయడానికి జిల్లాకు డెబ్బై వేల రూపాయలేమో ఇచ్చారు ఈ సంవత్సరం.
హ్మ్. హ్మ్.
మా లూయి బ్రెయిల్ డే చేస్తే జనవరి ఫోర్త్ నాడు లూయి బ్రెయిల్ డే చేస్తే పదివేలు ఇస్తారండి.
ఆ! ఓహ్!
ప పదివేలు ఇచ్చి దాంతోనే కా కార్యక్రమాలు చేసుకోమంటారు.
ఆ! హ్మ్.
వాళ్ళు డీడబ్ల్యూఓస్ ఏం చేస్తారంటే మాకు మాకు ఇంత ఇచ్చారు మేము గిన్నెలనే చేస్తాం, లేదంటే బయట నుంచి అక్షయ పాత్ర భోజనం కానీ లేకపోతే ఏదైనా టెంపుల్స్ నుంచి కానీ అక్కడ నుంచి కానీ తెప్పించి భోజనం పెడతాం.
హ్మ్. ఐదు రూపాయలతో అది అయిపోతుంది కదా ఈజీగా. మీరేం చెప్పండి, మీ వల్ల ఏముంది చెప్పండి, ఒక ఓటు తప్ప ఏముంది సార్ మీకు అంత ఖర్చు పెట్టండి చెప్పండి, అంతే కదా. అదే కలెక్టర్ గారి ఇంట్లోనో కలెక్టర్ గారి అబ్బాయికో లేకపోతే ఇంకొక ఆఫీసర్ కొడుకో బర్త్డే చేయాలంటే డెబ్బై వేలు కాదు మూడు కోట్లైనా ఖర్చు పెడతారు సార్.
మరి మా ఇప్పుడు పెడతారు.
మీ వల్ల ఏ లాభం చెప్పండి సార్, అసలు సమాజానికి ఏముంది చెప్పండి, అసలు ఒక ఓటు తప్ప చెప్పండి. మీరు అడిగితే ఇటు టార్గెట్ చేస్తున్నారు, దేవుడేమో ఇట్లా తలరాత రాశాడు. బాధ వేస్తుల్లా? నాకే బాధ అనిపిస్తుంది సార్ మీరు చెప్పిన డెబ్బై వేల ఏడు లక్షలు ఖర్చు పెడుతుంటారు సార్. ఒక్కొక్క అధికారి వెళ్ళిపోతున్నాడంటే ఆయనకి సెండ్ ఆఫ్ ఇవ్వటానికి ఏడు లక్షల నుంచి డెబ్బై లక్షల దగ్గర కూడా ఖర్చు పెట్టిన దాఖలాలు ఉన్నాయి సార్. డెబ్బై వేలు ఇచ్చి మళ్ళీ దాంట్లో మిమ్మల్ని మోసం చేయటం, జిల్లా నుంచి పిలిపించి అన్నం పెట్టకుండా బయటికి పంపించటం, అడిగేవాళ్ళు లేరు, అంతే కదా.
కింద స్థాయిలో అధికారులకు కూడా సరైన అవగాహన, ఇప్పుడు వీళ్ళు ఎలాంటి షెడ్యూల్ తీసుకుంటున్నారు, ఏ యాక్షన్ ప్లాన్ ఏం చేస్తున్నారు అనేది గ్రౌండ్ లెవెల్లో ఇవ్వాలి వాళ్ళు. ఒక కరెక్ట్గా సంఘాలు అధికారులతో కలిపి విద్యార్థులతో కలిపి ఒక మీటింగ్ ఏర్పాటు చేసేసి మీకు ఏం చేయాలి, మేము ఏం చేయగలుగుతాము, మీకు ఏ ఏ రకమైన సౌకర్యాలు కల్పిస్తే మీరు తృప్తి చెందుతారు, లేదా అందరికీ గ్రౌండ్ లెవెల్లో అందుతుంది అని చెప్పి అది మమ్మల్ని అడిగితేనే కదా వాళ్ళకి తెలుస్తుంది. అలా కాకుండా ఎవరినో వాళ్ళంతకు వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటే వాళ్ళకి తెలియదు కదండి.
సార్ ఈ పెన్షన్స్ ఇవే ఉన్నాయి సార్, సారీ ఎంతవరకు ఇస్తున్నారు సార్ అవి?
అలాంటి ఎస్ సార్ సార్ పెన్షన్స్ అయితే ఇస్తున్నారు సార్. అయితే I'm sorry to say, ప్రస్తుతం ఈ ఈ మధ్య వచ్చింది ప్రభుత్వాన్ని కాబట్టి ఇప్పుడు నేను ప్రభుత్వాన్ని అనట్లేదు. గత ప్రభుత్వంలో ఏమయ్యేదంటే ఫస్ట్ ఏం చేశారు, కొత్తలో ఫస్ట్కి ఇవ్వడం స్టార్ట్ చేశారు.